Praise the Lord. I greet you all in the name of our Lord Jesus Christ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి మరొకసారి దేవుని వాక్యాన్ని అందించుకోవటానికి దేవుడు చక్కని అవకాశం దయచేశారు. కాబట్టి చాలా మంది వాక్యాల ద్వారా బలపడుతున్నామని తెలియజేస్తున్నారు. మరి దేవునికి మహిమ, దాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను నేను. ఏ ఎందుకు పనికిరాని నన్ను దేవుడు ఏర్పరచుకొని ఈ రోజున అనేకులకు దేవుని వర్తమానాన్ని అందించి అనేకులను బలపరుస్తున్నారంటే అది కేవలం దేవుని కృప మాత్రమే, నాలో ఏమీ లేదని నేను చెప్పగలను. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభువా, మరొకసారి నీ పాదముల చెంత చేరే ప్రభువా తండ్రి, నీ నామాన్ని స్తుతించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. తండ్రి, ఎందుకు పనికిరాని నన్ను తండ్రి వాక్యాన్ని అందించడానికి నాకు సహాయం చేసినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క మాటల ద్వారా ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచండి ప్రభువా. తండ్రి, వింటున్న ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నా తండ్రి, ఈ యొక్క మాటలు వారి యొక్క హృదయంలో మీరు నాటమని వేడుకుంటూ సాతాను దృష్టికి ఎక్కడ అధికారం లేకుండా మీరే మా చుట్టూ కంచి వేసి కనుదృష్టి ఉంచి నడిపించమని క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మలాకీ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము రెండవ వచనం మనం చదువుకుందాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. ఇక చదువుకున్న వాక్య భాగంలో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు అనే మాటను మనం చూస్తా ఉన్నాం. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటారు, దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటారు, దేవుడు మనల్ని బ్రతికిస్తూ ఉంటారు, దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటారు. అన్ని విషయాల్లో దేవుడు సహాయంగా మనకు ఉంటా ఉంటారు. దేవుడు హన్నాని ప్రేమించబట్టి దేవుడు తనకు ఒక కుమారుని దేవుడిచ్చారు. అలాగే శారాను అలాగే దేవుడు శారాను ప్రేమించారు. ప్రేమించబట్టి తనకిచ్చిన మాటను దేవుడు నెరవేర్చారు. ఇలా బైబిల్లో చూసుకుంటే చాలా కార్యాలు దేవుడు చేస్తూ దేవుడు కార్యాలు చేస్తూ వచ్చారు. చాలా మందికి దేవుడు కార్యాలు చేశారు. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను అనే మాటను మనం చూస్తా ఉన్నాం. కొన్నిసార్లు మనం అనుకున్నది సక్సెస్ఫుల్గా జరిగితే సక్సెస్ఫుల్గా జరిగితే ఏమనుకుంటా ఉంటామంటే దేవుడు నా పట్ల ఉన్నాడు, ధనం మన చేతికి అందితే, ఆ అలాగే ఏదన్నా మనం సక్సెస్ఫుల్గా ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు అది సక్సెస్ఫుల్గా జరిగితే దేవుడు నాకు మేలు చేశాడు అంటాము. కొన్నిసార్లు దేవుడు నా ఎందున్నాడు అంటాము. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జయకరంగా జరిగితే దేవుడు నా ఎందున్నాడు అంటాము. ఇలా ప్రతి పనిని దేవుడు సక్సెస్ఫుల్గా జరిగిస్తే దేవుడు నన్ను ప్రేమిస్తున్నారు అంటా ఉంటాం. కొన్నిసార్లు మనం భయంకరంగా ఫెయిల్ అవుతూ ఉంటాం, లాస్ అవుతూ ఉంటాం. అలాంటి సమయంలో దేవుని దేవుని గురించి మన నోటి నుండి ఎలాంటి మాటలు వస్తూ ఉన్నాయి ఒకసారి ఆలోచించండి.
సపోజ్ మనం ఏదన్నా కంపెనీలో కానీ, ఏదన్నా పనిలో కానీ, అలాగే ఏదన్నా వర్క్లో కానీ మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. అలాంటి సమయంలో దేవుని గురించి నీ నోటి నుండి వచ్చే మాటలు ఏంటి? అలాంటి సమయంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే సనుగుతూ ఉంటాం, దేవుని మీద గొనుగుతూ ఉంటాం. అందుకని మలాకీ గారు ముందుగానే వ్రాయించారు. చూడండి, మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనంలోనే, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు అనే మాటను మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏం చదువుకున్నాం? అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు అనే మాటను మనం చూస్తా ఉన్నాం. ఆయన అన్నాడు, నేను మీ ఎడల ప్రేమ చూపించుచున్నాను అని చెప్పారు. కానీ మనం ఏమంటున్నాం? మీరు ఏ విషయంలో, మీరు నన్ను ఏమంటున్నారంటే, మీరు ఏ విషయంలో నాకు ప్రేమ చూపించావు యేసయ్యా? ఏ ప్రే ఏ విషయంలో, ఏ వర్క్లో నాకు చూపించావు? నా ఆరోగ్యం విషయంలో చూపించావు? నా యొక్క పర్సనల్ ఈ యొక్క నా ఆర్థిక సమస్యలు ఏమన్నా తీర్నియా? నన్ను ప్రేమించట్లా నువ్వు అంటూ ఉంటాం కొన్నిసార్లు. నువ్వు నీవు వర్క్లో ఉన్నప్పుడు దేవుడు నీకు ఓపిక ఇచ్చారు, ఎందుకంటే నిన్ను ప్రేమించబట్టే. నిన్ను నీ పంటలను పైర్లను కాపాడింది నిన్ను ప్రేమించబట్టే. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు క్షేమంగా ఇప్పటివరకు కాపాడారంటే ఆయన ప్రేమించబట్టే కదా. నీవు ప్రార్థనకు వచ్చిన దేవుని స్తుతించకపోయినా, దేవుడు ఆ దేవుణ్ణి దేవుణ్ణి నీవు సొంత రక్షకునిగా అంగీకరించకపోయినా ఇంతవరకు ఆయుష్నిచ్చి సజీవ లెక్కలో ఉంచింది నిన్ను ప్రేమించబట్టే కదా. నీవు ఎంతవరకు ఇల్లు కట్టుకున్నావంటే, అలాగే ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉన్నావంటే నేను నిన్ను ప్రేమించబట్టే కదా ఎన్ని కార్యాలు నేను చేశాను. నీ రాకపోకల్లో, అలాగే మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఈవినింగ్ వరకు ఆ యొక్క పనుల్లో కానీ, ఆ యొక్క మనం ఫుడ్ తినే విషయంలో కానీ, పిల్లల విషయాల్లో కానీ, అలాగే మన యొక్క డైలీ డైలీ వర్క్స్ ఏమైతే ఉంటాయో ఆ యొక్క పనులన్నింటిలో తోడుగా ఉండి తోడుగా ఉండి నీకు బలం ఇచ్చింది ఎవరు? నేనే కదా. నిన్ను నేను ప్రేమించబట్టే కదా ఇదంతా ఇచ్చింది. మానవుని ఆయుష్ ఏ పాటిది? ఒక విధంగా చెప్పాలంటే మనం వన్ మినిట్ కూడా ఊపిరి తీసుకోకుండా ఉండలేం. ఉంటే ఒక కొద్ది నిమిషాలు ఏమైనా ఉండగలం, కానీ కొన్ని వాటికి కూడా కొన్ని లిమిటేషన్స్ అనేది ఉంటాయి. కొద్దిసేపట్లో మనం చనిపోతాం, ఇంకా తీసుకోకపోతే నా ప్రాణం పోతుంది అని మనకు తెలుసు. ఆ ఎంతవరకు ఊపిరినిస్తా ఉంటూ దేవుడు మనకు ఆయుష్నిస్తా ఉంటూ ఇంతవరకు కాపాడింది ఎవరు? యేసయ్యే కాపాడింది. ఎందుకు కాపాడారు? మనల్ని ప్రేమించబట్టే కదా ఇదంతా దేవుడు చేస్తా ఉన్నారు. నీ బిడ్డలను నీ బిడ్డలను ఎవరు తక్కువగా చూడకుండా ప్రతిదీ సిద్ధపరుస్తా ఉన్నాను. ఇలా అన్నిటిని గనపరుస్తున్నావు, అన్నిటికీ మంచిగా సిద్ధపరుస్తున్నావు, నీకు సిద్ధపరచుకున్నావు, నీ పిల్లలకి సిద్ధపరుస్తున్నావు. నేను ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నువ్వు వాటన్నిటిని చక్కగా సిద్ధపె వాటన్నిటిని సిద్ధపరచుకుంటున్నావు. నీ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి సిద్ధపరచుకుంటున్నావు, అందరికీ ఘనంగా నువ్వు ఇస్తున్నావు. కానీ దేవుడు నిన్ను క్వశ్చన్ అడుగుతా ఉన్నారు. You have to say the answer. చూడండి, మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి అధ్యాయము ఆరో వచనం. కుమారుడు తన తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమానుని గనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను? నేను యజమానుడనైతే నాకు భయపడువాడెక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మల్ని అడగగా.
అని ఇక్కడ చదువుకున్నాం. ఇక్కడ ఏం చదువుకున్నా? నా నేను నీ తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను అనే మాట మనం చూస్తున్నాం. Where is my honour? నా తండ్రి అని పిలుస్తున్నావు, నా తండ్రి అని నాకు ప్రార్థన చేస్తున్నావు, నాకు నా తండ్రి అని సమస్య అంతా చెప్తున్నావు, నన్ను పిలుస్తున్నావు, నాకు ప్రార్థిస్తున్నావు, నన్ను యూజ్ అండ్ త్రోగా యూజ్ చేసుకుంటున్నావా, లేకపోతే ఏంటి కారణం ఏంటి? ప్రార్థిస్తున్నావు కానీ వేర్ is my honour? నాకు రావాల్సిన ఘనత ఏది? నిజంగా తండ్రిలాగా చూస్తున్నావా దేవుణ్ణి? నిజంగా నీ సొంత తండ్రిలాగా నీ యొక్క నీ యొక్క కన్న తండ్రిని ఎలా చూసుకుంటున్నావో దేవుని కూడా అలా చూస్తున్నావా నువ్వు? దేవుడు అడుగుతున్నాడు, వేర్ is my honour? నాకు రావాల్సిన ఘనత ఏది? నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నానంటే మీరేమన్నారు? ఏ విషయంలో ప్రేమ చూపించావయ్యా అన్నారు. నువ్వు ఎంతవరకు బిడ్డలతో సంతోషంగా నీ ఫ్యామిలీలో సంతోషంగా ఉన్నావంటే, నేను నీకు ఇవ్వబట్టేగా హ్యాపీనెస్, నేను నీకు ఆ బిడ్డలను ఇవ్వబట్టే కదా నువ్వు హ్యాపీగా ఉన్నావు. కొన్నిసార్లు బిడ్డలు వేరే దేశానికి వెళ్ళి చదువుకుంటారు, వేరే ఊరు చదువుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే మన బిడ్డలు మన ఇంటికి వస్తున్నారు, చదువు చదువుకొని ఆ స్టడీస్ అయిపోయి హాలిడేస్కి ఇంటికి వస్తున్నారు అని తెలియగానే మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇంకా ఆ టైంలో చర్చ్ మానేస్తూ ఉంటాం, మందిరానికి వెళ్ళటం మానేస్తూ ఉంటాం, నా కుమారుడు వచ్చారు, నా కుమార్తె వచ్చిందని మానేస్తూ ఉంటాం. ఇంకా ఆ టైంలో కుమారుని చూసుకొని ఇంకా మనం దేవుని స్తుతించేది లేదు. నా కుమారుని క్షేమంగా తీసుకొచ్చావయ్యా, నా కుమార్తెను క్షేమంగా తీసుకొచ్చా అని ఇద్దరు కలిసి దేవుని సన్నిధికి రాకుండా నీ బిడ్డను చూసుకొని ఏం చేస్తామంటే ప్రార్థనకు దేవుని సన్నిధికి రావటం మానేస్తూ ఉంటాం. మా మమ్మీ ఏం చేస్తూ ఉండేదంటే అండి, మాకు హెల్త్ బాగున్నా బాగోకపోయినా మమ్మల్ని చర్చికి ఎప్పుడు తీసుకెళ్ళిపోతూనే ఉండేది. చర్చిలో మేము కంపల్సరీ మా మమ్మీ పక్కనే కూర్చోవాలి, మా పని అది. ఒకవేళ నిద్ర వచ్చిన చిన్నప్పటి నుండి అక్కడే పడుకునేవాళ్ళు, మమ్మీ దగ్గర పడుకునేవాళ్ళు. ఎప్పుడు మమ్మల్ని ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిన రోజులు లేవు. రిలేటివ్స్ వచ్చినప్పటికీ మాకు ఆ ప్రేయర్ అనేది మాకు జనం మేము ప్రేయర్లో అటెండ్ అవ్వాల్సిందే కంపల్సరీ. ఎప్పుడు మా మమ్మీ ఎప్పుడు ప్రేయర్ ఉన్నప్పటికీ మమ్మల్ని ప్రేయర్ తీసుకువెళ్తూ తీసుకెళ్ళిపోతానే ఉండేది. దేనివల్ల దేనివల్ల దేవుని నామాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు? దేనివల్ల నిర్లక్ష్యం చేస్తున్నావు? ఎన్ని విషయాల్లో దేవుణ్ణి ఆ దేవునికి సమయాన్ని ఇవ్వకుండా, దేవుణ్ణి ఘనపరచకుండా నీకు సొంత పనులకి ఎక్కువ టైం స్పెండ్ చేసేసి, సొంత పనులకి ఎక్కువ నీ యొక్క ఓపికను, నీ యొక్క హెల్త్, నీ యొక్క నీ యొక్క బలాన్ని ఉపయోగించేసుకొని దేవునికి ఘనపరచడం మానేస్తున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది. మలాకీ గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనం చదువుకున్నాం. నా బలిపీఠం మీద అపవిత్రమైన భోజనము మీరు అర్పించును, మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితమని మీరందరూ యెహోవా భోజనపు బల్లను నీచపరిచినందు చేతనే కదా అనే మాటను మనం చూస్తా ఉన్నాం. నీవు దేవునికి అర్పించే భోజనం ఎలా ఉంది? పవిత్రంగా ఉందా? అపవిత్రంగా ఉందా?
The foot table of the Lord is contemptible. Sometimes దేవునికి నీవు అర్పించే అర్పణ అపవిత్రంగా అర్పించబడుతుంది, దాన్ని నీవు గ్రహిస్తున్నావా? అలాగే మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం కూడా మనం చదువుకున్నాం. గ్రుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా? కుంటి దానినైనను రోగము గల దానినైనను అర్పించిన ఎడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపున, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతి అగు యెహోవా అడుగుచున్నాడు. నీవు దేవునికి ఎలాంటి దాన్ని అర్పిస్తున్నావు? గ్రుడ్డి వాటిని, కుంటి వాటిని, ఎలాంటి వాటిని అర్పిస్తున్నావు? అవి దోషం అని నీకు తెలుసు కదా. జ్ఞానం ఇచ్చాడు దేవునికి. అన్నిటి దేవుడు అన్నిటికన్నా జ్ఞానం ఇచ్చింది ఎవరికంటే మానవులకే. కానీ కొంచెం తక్కువ కొంచెం తక్కువ వానిగా, కొంచెం తక్కువ జ్ఞానముతో దేవుడు మనల్ని పుట్టించారు. దేవుని వాక్యం కూడా మనం చూస్తా ఉన్నాం బైబిల్లో. నీవు గ్రుడ్డి వాటిని, కుంటి వాటిని నువ్వు అర్పిస్తే దేవుడు ఆ అర్పణను అంగీకరిస్తారా? ఎప్పుడైనా ఆలోచించావా? నీవు అర్పించే ముందు నీవు అర్పించే అర్పణ blind or lame or sick. నీ యొక్క అర్పణ క్రుంటిదిగా, కుంటిదిగా, గ్రుడ్డిదానిగా, గ్రుడ్డి వాటిని, కుంటి వాటిని నువ్వు అర్పిస్తా ఉన్నావు. ఎలా ఉంది అని ఒకసారి పరిశీలన చేసుకో. నీ యొక్క హృదయాన్ని పరిశీలన చేయి. నేను దేవునికి ఎలాంటి వాటిని ఇస్తున్నానని. దేవునికి అలాంటి వాటిని అర్పిస్తే దేవుడు దేవుడు సాటిస్ఫై అవుతారా? దేవుడు యాక్సెప్ట్ చేస్తారా? నువ్వు అలాంటి వాటిని అర్పిస్తే దేవుడు నువ్వు దేవుడు నీ పట్ల దయ ఎలా చూపిస్తారు? హేబెలు దేవునికి శ్రేష్టమైన వాటిని ఇచ్చారు. అలాగే మనం చూస్తూ ఉంటే కయీను యొక్క అర్పణ, హేబెలు యొక్క అర్పణ మీకు తెలిసిన విషయమే. ఎవరు మంచిది ఇచ్చారు? ఈ లోకంలో ఈ యొక్క అపవిత్రమైన వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ లోకంలో న్యాయం జరగని వాటిగా మారిపోతుంది. న్యాయం లేదు, న్యాయం జరగట్లేదు. దేవుని రాకడ సమీపంగా ఉండబట్టే ఈ యొక్క అన్యాయాలు, సరైన న్యాయం జరగట్లేదు. ఎక్కువ దేనికి ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నారంటే అన్యాయానికి, తప్పునే హైలైట్ చేసేసి తప్పే కరెక్ట్ అని చూపిస్తా ఉన్నారు. కయీను చేసిన తప్పు దేవుడు చూపించారు. నువ్వు పర్ఫెక్ట్ ఆఫరింగ్ నువ్వు అర్పించలేదు అని దేవుడు తన తనలో ఉన్న తప్పును తెలియజేస్తే ఆ కోపాన్ని దేవుడు ఆ కోపాన్ని కయీను తమ్ముడి మీద చూపించి అతన్ని చంపేశారు. చూసారా లోకంలో ఎలాంటివి ఎలాంటివి జరుగుతా ఉన్నాయి? మంచితనానికి ఈ రోజుల్లో న్యాయం జరగట్లేదు, నీతికి న్యాయం జరగట్లేదు. ఎందుకంటే దేవుని రాకడ అతి సమీపంలో ఉండబట్టి ఈ రోజున న్యాయానికి తీర్పు అనేది సరిగ్గా జరగట్లేదు. చివరికి కయీను తమ్ముడిని చంపటం వల్ల దేశదిమ్మరిగా మారిపోయినట్లు మనం చూస్తా ఉన్నాం. కయీను దేవునికి ఇచ్చిన అర్పణ సరైన ఆఫరింగ్ కాదు. అది సరైన అర్పణ అర్పించటం అర్పిస్తే ఈ రోజున అలా జరిగేది కాదు. తమ్ముడు చనిపోవాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. కేవలం సరైన అర్పణ అర్పించకపోవడం వల్లనే ఇదంతా ఇలా జరిగిపోయింది. కాబట్టి దేవునికి ఇచ్చే ఆఫరింగ్ ఎలా ఉంది? పర్ఫెక్ట్గా ఉందా? ఇంపర్ఫెక్ట్గా ఉందా? నీ యొక్క ఆఫరింగ్, నీ యొక్క అర్పణ ఎలా ఉంది? Blind or lame or sick ఎలా ఉంది నీ యొక్క అర్పణ? Are you giving a blind offering? Are you giving a sick offering? Are you giving a lame offering? ఎలాంటి వాటిని దేవునికి అర్పిస్తున్నావు?
దేవునికి సరైన అర్పణ అర్పించకపోతేనే నీ చేతులారా దేవుని నుంచి వచ్చే అర్పణను, ఆ యొక్క బ్లెస్సింగ్స్ నువ్వు పోగొట్టుకుంటున్నావు. నువ్వు గ్రహిస్తున్నావా? మలాకీ గ్రంథంలో మూడవ అధ్యాయం పదవ వచనం మనం ఒకసారి చదువుకుందాం. నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారము విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. పట్టజాలనంత విస్తారముగా దీవెనలు మనకు కావాలంటే నీ ఆఫరింగ్ చాలా పర్ఫెక్ట్ గా ఉండాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉంది. సో కయీను అర్పణ అపవిత్రపరచబడింది. కాబట్టి ఈ సమయంలో నువ్వు గ్రహించు, నీ యొక్క అర్పణ కయీను లాగా ఉందా, హేబెలు లాగా ఉందా? నేను మీ ఎడల ప్రేమ చూపియాను ప్రేమ చూపి ఉన్నాను అంటే మీరేమన్నారు? Wherein hast thou loved us? ఏ విషయంలో ప్రేమ చూపించారు అన్నారు. నీ కుటుంబాన్ని ఘనంగా చూసుకుంటున్నావు, నీకు ఇచ్చిన సంతానాన్ని ఘనంగా చూసుకుంటున్నావు. But where is my honour? నాకు రావాల్సిన ఘనత ఏది? నాకు భయపడుతున్నావా? నా మీద నీకు భయం ఎక్కడుంది? నీ అర్పణ సిక్కై ఉంది, నీ నుంచి ఘనత రావట్లేదు. నీవు అంత నాకు వ్యతిరేకంగా జీవించినప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను, నీకు గ్రహింపు లేదా అని దేవుడు అడుగుతున్నాడు. నీవు ఇచ్చే అర్పణ బట్టి నేను ప్రేమిస్తాను, నీవు నన్ను ఘనపరిచే ఘనతను బట్టి నేను ప్రేమిస్తా ఉంటాను, నేను ఘనపరుస్తా ఉంటాను, నీకు బ్లెస్సింగ్స్ ఇస్తా ఉంటా అంటున్నాడు దేవుడు. So you give a perfect offering. ఒకసారి ఆలోచించి, ఆయన ప్రేమించబట్టి నీవు ఎంతవరకు హెల్దీగా ఉన్నావు, నీకు హెల్త్ ఇస్తున్నారు, ఆయన కృతజ్ఞతగా నువ్వేం చెల్లిస్తున్నావు? I am a great thing, నేను ఘనమైన మహారాజుగా ఉన్నానంటున్నాడు. ఘనంగా చూసుకోవాల్సిన బాధ్యత దేవుణ్ణి మనకెంతో ఉంది. నీవు నన్ను ఘనపరిచే దాన్ని బట్టి కదా నేను పట్టజాలనంత విస్తారంగా నేను దీవిస్తాను. సో ఈ సమయంలో దేవుని నిన్ను అడుగుతున్నారు, వేర్ is my honour? నాకు రావాల్సిన ఘనత ఏది? Where is my perfect offering? నాకు రావాల్సిన పవిత్రమైన అర్పణ ఏది? Where is my fear? నాకు భయపడుతున్నావా? కుమారుడు చనిపోతే ఇంట్లో పెట్టి దేవుని సన్నిధికి వచ్చిందండి. ఎవరు? షూనేమీరాలు. మొదటి స్థానం ఆమె ఇచ్చింది. కాబట్టి దేవుణ్ణి నువ్వు యూజ్ అండ్ త్రోగా వాడుకుంటున్నావా? దేవుణ్ణి ఒక వాచ్మెన్ లాగా చూస్తున్నావు. వాచ్మెన్ ఎలా చూస్తారో మీకు తెలుసు. ఏది అవసరమో దాన్ని తెప్పించుకుంటా ఉంటాం, తర్వాత ఆయనకి ఇవ్వాల్సింది ఏదో అలా ఇచ్చేసి వదిలేస్తూ ఉంటాం. అలా చూస్తున్నావు దేవుణ్ణి. ఆ వాచ్మెన్ అన్న నీ ఇంటి గేట్ దగ్గర నిలబడటానికి అవకాశం ఉంటుంది, కానీ దేవుని దేవుణ్ణి నీ గేట్ దగ్గర నిలబడే అవకాశం కూడా లేదు. ఎందుకంటే కుటుంబంలో ప్రార్థన లేదు, కుటుంబంలో గొడవలు, దేవుని కోసం చేసే పనులు లేవు. దేవునికి అంతా వ్యర్థమైన వాటికి అని గృహంలో స్థానం ఉంది, కానీ దేవునికి స్థానం లేదు. వాచ్మెన్ కన్నా విలువ ఉంటుంది, కానీ దేవునికి విలువ లేకుండా చేసేస్తున్నావు. గ్రహిస్తున్నావా? ఇలా చేస్తే దేవునికి దేవుడు నిన్ను ఎలా ఆశీర్వదిస్తారు? ఎలా నీ సమస్య నుంచి దేవుడు బయటపడేస్తారు? ఇంకెప్పుడు నువ్వు సంతోషంగా ఉండేది? దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. దాన్ని నువ్వు ఎలా గ్రహించాలంటే అన్యాయంగా అన్యాయాన్ని న్యాయంగా చూపిస్తున్నారు, న్యాయాన్ని అన్యాయంగా చూపిస్తున్నారు. ఇదే గొప్ప ఆ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. కాబట్టి ఎలా ఉన్నా ఒకసారి పరిశీలన చేసుకో. దేవుని గణపరుస్తున్నావా? ఇంకా సమయం ఉంది, ఇంకా టైం ఉందిలే, నేను మారచ్చులే అనుకుంటున్నావా? లేదు, ఇంకా సమయం లేదు. న్యాయాన్ని అన్యాయాన్ని న్యాయంగా చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అన్యాయం జరిగే చోట న్యాయాలు అన్యాయాన్ని న్యాయంగా చూపిస్తా ఉంది లోకం. చూడండి ఎంత వ్యతిరేకంగా దేవునికి మారిపోతుందో. దేవుడు వచ్చే కాలంలో దేవుని రాకడ సమీపంగా ఉన్నప్పుడు దేవునికి అంత వ్యతిరేకంగా జరుగుతూ ఉంటదంట. కాబట్టి ఈ యొక్క మీరు ఈ యొక్క మాటలు మీరు గుర్తుంచుకొని దేవునికి ఎలా ఉన్నాను, నా హృదయం ఎలా ఉంది, దేవునికి నేను ఎలా ఇస్తున్నాను, దేవునికి నా అర్పణ ఎలా ఉంది, దేవుని నేను గనపరుస్తున్నాను, ఒకసారి పశ్చాత్తాపంతో దీన మనసు కలిగి ఆలోచించు. దేవుణ్ణి ఆలోచించి దేవుని పశ్చాత్తాపంతో మళ్ళా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే, ప్రభువా నేను ఎంతవరకు నిన్ను గణపరచలేకపోయాను, నాకు ఇష్టమైన వాటికి నా కుటుంబానికి నేను చూసుకున్నాను, కానీ నీకు రావాల్సిన ఘనత నీకు ఇవ్వలేదు, నేను ప్రార్థించుకోవాల్సిన నేను స్తుతించలేదు అని ఒకసారి ఆలోచించి ప్రార్థన చేద్దాం అందరం. మరలా దేవుడు నూతన బలాన్ని మనకిచ్చే పట్టజాలనంత విస్తార దీవెనలు దేవుడు మనకు కురిపిస్తా ఉంటాడు. అందరం ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మాటల ద్వారా మీరు బలపరచబడినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరికీ ప్రైజ్ the lord. మా యొక్క మినిస్ట్రీ ఛానల్ వచ్చేసరికి షిలోహు ప్రేయర్ టవర్, ఇన్స్టాగ్రామ్ వచ్చేసరికి Manjari Grace Official, Facebook వచ్చేసరికి మంజరి గ్రేస్. ఈ యొక్క మూడు ఈ యొక్క త్రీ అకౌంట్స్లో దేని యొక్క వర్తమానాలను మీకు అందిస్తాం అందిస్తాం. అలాగే షార్ట్స్ అవన్నీ రీల్స్ అవైలబుల్గా ఉంటాయి, యూత్ మెసేజెస్ అలాగే వీక్షించండి. మీరు ఆత్మీయంగా బలపడినట్లయితే మీరు మా యొక్క మినిస్ట్రీకి సహకారంగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అందరికీ ప్రైజ్ the lord.